గణపతి దేవా గణపతి దేవా గణేశ శరణమయ్య గణపతి దేవా. గణపతి దేవా గణపతి దేవా గణేశ శరణమయ్య గణపతి దేవా. పూలు పండ్లు తెచ్చినాము స్వామి గణేశ, నీ పూజ చేయవచ్చినాము మహాగణేశ. పూలు పండ్లు తెచ్చినాము స్వామి గణేశ, నీ పూజ చేయవచ్చినాము మహాగణేశ. గణపతి దేవా గణపతి దేవా గణేశ శరణమయ్య గణపతి దేవా. గణపతి దేవా గణపతి దేవా గణేశ శరణమయ్య గణపతి దేవా. మునిజనులు తపోవనులు స్వామి గణేశ, ముందుగా నిన్ను తలిచేరు మహాగణేశ. మునిజనులు తపోవనులు స్వామి గణేశ, ముందుగా నిన్ను తలిచేరు మహాగణేశ. గణపతి దేవా గణపతి దేవా గణేశ శరణమయ్య గణపతి దేవా. భజనలతో వేడెదము స్వామి గణేశ, నీ భక్తులను బ్రోవుమయ్య మహాగణేశ. భజనలతో వేడెదము స్వామి గణేశ, నీ భక్తులను బ్రోవుమయ్య మహాగణేశ. గణపతి దేవా గణపతి దేవా గణేశ శరణమయ్య గణపతి దేవా. గణేశ శరణమయ్య గణపతి దేవా. బంధుమిత్రులందరికీ, నా శ్రేయోభిలాషులకు వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. ఇట్లు నేను మీ Repaka విజయ్ భాస్కర్ రెడ్డి.